గురుకుల అభ్యర్థులందరికీ అశోక్ సార్ యొక్క నమస్కారం. రేపు బుధవారం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఎన్జీ కాలేజీ నుంచి కలెక్టరేట్ వరకు నాది భారీ ర్యాలీ, నామినేషన్ భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది. నల్లగొండ పట్టణంలో ఉన్న వాళ్ళు, నల్లగొండ పరిసర ప్రాంతాలలో 20-30 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి గురుకుల అభ్యర్థులందరూ నా ర్యాలీకి హాజరై నా యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. కాబట్టి ఎన్జీ కాలేజీకి 9 గంటల్లోగా చేరుకోండి. అక్కడి నుంచి మనది 9:30 to 10 మధ్య మహా ర్యాలీ ప్రారంభమవుతుంది. 3000 మందితోని పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తున్నాను. నల్లగొండలో ఉన్న విద్యార్థులకు నాకు బ్రహ్మరథం పడుతుంది. కాబట్టి గురుకుల అభ్యర్థులుగా మీ బాధ్యతగా, ఎందుకంటే మళ్ళీ రేపు గనక ప్రభుత్వం ఏమైనా తేడా చేస్తే మళ్ళీ మీ 3000 ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాపైనే ఉంటుంది. నేనే మీ ముందర నడిపిస్తాను. ఎలాంటి నిరభ్యంతరంగా నడిపించే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి నల్లగొండ జిల్లా పరిధిలో ఉన్నటువంటి గురుకుల అభ్యర్థులంతా నా నామినేషన్ కార్యక్రమానికి హాజరై దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇట్లు మీ యొక్క అశోక్ సార్. Thank you.